జగనన్న పాలనలో ఊరు మారింది, పల్లెకు పండగొచ్చింది. హ్యాపీ సంక్రాంతి. వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం ద్వారా విత్తనం నుండి పంట విక్రయం వరకు కూడా రైతన్నలకు అన్ని సేవలు గడప వద్దే అందించే వన్ స్టాప్ సెంటర్గా రైతు భరోసా కేంద్రాలు. ఇక గ్రామ సచివాలయాలు గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేస్తూ గడప వద్దకే ఐదు వందల నలభైకి పైగా ప్రభుత్వ సేవలు అందించేలా పదిహేను వేల గ్రామ వార్డు సచివాలయాలు. సో ఇక నెక్స్ట్ చూసుకుంటే వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్లు రెండు వేల ఐదు వందల మంది జనాభాకు ఒకటి చొప్పున రాష్ట్రంలో మొత్తంగా పదివేల పైన హెల్త్ క్లినిక్లు, ఉచిత వైద్య సేవలు, పద్నాలుగు రకాల పరీక్షలు, నూట ఐదు రకాల మందులు అందుబాటులో, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ విధానం. ఇక మనబడి నాడు నేడు కార్పొరేట్ స్థాయిలో బళ్ళు తీర్చిదిద్దడం. నెక్స్ట్ అంగన్వాడీ కేంద్రాలు, కొత్త కేంద్రాల నిర్మాణం. అదేవిధంగా Y S R digital library, work from home కాన్సెప్ట్ను బలోపేతం చేసే విధంగా పాత పరీక్షలకు అంటే పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న యువతకు దాదాపు పన్నెండు వేల పంచాయతీలో కడుతున్న వైఎస్ఆర్ విలేజ్ డిజిటల్ లైబ్రరీలు అన్లిమిటెడ్ బ్యాండ్ విత్తో కూడా, అంటే ఇంటర్నెట్ ఫ్రీగాన, వాలంటీర్ల సేవలు. సో ఏ పథకానికి అప్లై చేయాలన్నా వాలంటీర్లు ముందుండి పథకాలు అందజేస్తారు. సో ఈ విధంగా ఏపీలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చామని చెప్పి సీఎం జగన్ గారు అయితే ప్రచారం చేసుకుంటున్నారు. సో ఇది మరి ఏపీలో వచ్చిన మార్పులు, పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక మార్పులకు సంబంధించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.